దీన్ని Operational amplifier అంటారు. త్రూ హోలు ఇలా ఉంటుంది. ఎస్ఎండి మన పీసీబీస్లు అన్నీ ఇలాగే ఉంటాయి. ఇదిగోండి ఒరిజినల్ ఐసీ, ఇది ఇలా ఉంటుంది ఐసీ.
ఎస్ఎండి.
ఇది ఎస్ఎండి. ఇదిగోండి ఈ Operational amplifier ఎక్కడ ఉన్నాయి? షంట్లు దగ్గరే ఉంటాయి ఎక్కువ. ఇప్పుడు ఈ షంట్ది కూడా ట్రాక్స్ ఇక్కడి నుంచి చూడండి ఇట్లా వచ్చినాయి, దీని దగ్గరకు వచ్చినాయి. ఓకేనా? ఈ ఐసీ Operational amplifier అంటారు దీన్ని. ప్రతి సర్క్యూట్లో ప్రతి చోట Operational amplifier యూజ్ అవుతుంది. దాని పని ఒక చోట ఒక రకంగా ఉంటుంది, ఇంకో చోట ఇంకో రకంగా ఉంటుంది. దీంతో వోల్టేజ్ క్యాలిక్యులేట్ చేయొచ్చు, కరెంట్ మెజర్ చేయొచ్చు, లెక్కలు చేయొచ్చు, సెన్సార్ టెంపరేచర్ మెజర్ చేయొచ్చు, ఆడియో యాంప్లిఫైయర్ తయారు చేయొచ్చు. ఆడియోలో కూడా వాడతారు బాగా దీన్ని. ఒకసారి చూడండి అసలు ఈ ఐసీ ఏం చేస్తుందో. లో ఇన్పుట్ వోల్టేజ్ సిగ్నల్ని హై చేయడం, ఓకే, బాగా వీక్ ఉన్న సిగ్నల్ని బూస్ట్ చేయడం ఒక పని. సేమ్ ఆడియోలో మైక్రోఫోన్ నుంచి వచ్చే లో సిగ్నల్ని యాంప్లిఫై చేయడం. ఫస్ట్ మైక్రోఫోన్ నుంచి చాలా లో వస్తుంది కదా, దాన్ని మళ్ళీ మన స్పీకర్ కనెక్ట్ చేస్తే వినబడదు. అప్పుడు ఈ Operational amplifier యూజ్ చేసి ఆ సిగ్నల్ని బూస్ట్ చేయడం, క్వాలిటీ చేంజ్ అవ్వకుండా, క్వాలిటీలో ఎటువంటి చేంజెస్ లేకుండా. ఇంకోటి క్యాలిక్యులేషన్స్. ఇప్పుడు ఇక్కడ మూడు ట్యాంకులు ఉన్నాయి, మూడు ట్యాంకుల్లో మూడు రకరకాల టెంపరేచర్లు ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు నేను నాకు కావాల్సింది ఈ మూడు ట్యాంకుల టెంపరే యావరేజ్ టెంపరేచర్ కావాలి. ఓకే, నాకు యావరేజ్ టెంపరేచరు డిస్ప్లేలో ఎప్పుడు కనబడాలి. కనబడాలంటే మనం మనం నార్మల్గా క్యాలిక్యులేట్ చేయాలంటే ఈ యావరేజ్ క్యాలిక్యులేషన్ చేయాలి కదా. అట్లా కాకుండా ఐసీని పెట్టి క్యాలిక్యులేషన్ చేయాలనుకోండి. చూడండి మనం ఏం చేస్తాం, సెన్సార్లు పెడతాం. ఆ సెన్సార్లు పెట్టిన తర్వాత దాని వోల్టేజ్ మనం రేషియో ఇట్లా కన్వర్ట్ చేసాం. ఈ టూ ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ని two point eight volt, seventeen degrees one point seven volt, twenty డిగ్రీస్ని two point zero volts కింద వోల్ట్స్లో కన్వర్ట్ చేసాం. మీకు సెన్సార్ సర్క్యూట్ గుర్తుంది కదా, వోల్టేజ్ డివైడర్ యూజ్ చేసి చేసాం కదా, వోల్ట్స్లో కన్వర్ట్ అయింది కదా టెంపరేచర్, సేమ్ అట్లా కన్వర్ట్ చేసాం. కన్వర్ట్ చేసి ఈ వోల్టేజ్ని నేను ఈ కంపారేటర్ ఐసీకి ఇచ్చా. ఈ ఐసీ ఏం చేస్తుంది, నాకు ఒక అవుట్పుట్ వోల్టేజ్ ఇస్తుంది two point one seven. Okay, అంటే అది మనం డిజైన్ చేయాలా, ఈ సర్క్యూట్ని అలాగా వచ్చేటట్టు డిజైన్ చేయాలి.
ఇది అట్లా ఇస్తుంది అవుట్పుట్. ఈ మూడింటిని కంపేర్ చేస్తుంది లోపల, ఐసీ లోపల ఈ మూడు వోల్టేజ్ని కంపేర్ చేసి ఇట్లా ఒక అవుట్పుట్ ఇచ్చేస్తుంది. Multi inputs single output. ఎంత వచ్చింది? టూ పాయింట్ వన్ సెవెన్ అంటే twenty one degree twenty one point seven degree centigrade. ఇది కంటిన్యూస్గా క్యాలిక్యులేట్ అవుతూనే ఉంటుంది. ఈ టెంపరేచర్ సెన్సింగ్ ఇస్తూ ఉంటే ఇది క్యాలిక్యులేట్ చేస్తుంది, అవుట్పుట్ వస్తుంది. ఆ క్యాలిక్యులేట్ ఇక్కడైతే ఇట్లా చూపిస్తున్నాం, కానీ లోపల ఏం జరుగుతుంది? వోల్టేజ్లోనే వోల్టేజెస్లోనే జరుగుతుంది అక్కడ. కానీ మనకు అవుట్పుట్ మనం దాన్ని కన్వర్ట్ చేసుకుంటున్నాం. సేమ్ అట్లానే ఒకటి తీసివేత చేయాలనుకుందాం, three minus one two volt, same I C తోటి రెండు అవుట్పుట్ రెండు ఇన్పుట్స్ ఇస్తాం, ఒక అవుట్పుట్ ఇట్లా వస్తుంది. దీంతో ఇట్లా డిఫరెన్స్ చూడొచ్చు, సమ్ అడిషన్ చేయొచ్చు, డివైడర్ చేయొచ్చు, మల్టిప్లై చేయొచ్చు కాన్స్టెంట్ వాల్యూ తోటి. కే అంటే కాన్స్టెంట్ వాల్యూ. ఇది Operational amplifier సింబల్. మీకు ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను. ఈ సర్క్యూట్ సింబల్ Operational amplifier. ఇది ఒక్క ఛానల్, ఒక్క ఛానల్. ఇప్పుడు మీకు చిన్న ఐసీ చూపించే కదా, దాంట్లో రెండు ఉంటాయి ఇట్లాంటి, దాంట్లో రెండు ఉంటాయి ఇట్లాంటివి, రెండు ఛానల్స్ ఉంటాయి. అది డ్యూయల్ ఛానల్ అంటారు, డ్యూయల్ ఛానల్ యాంప్లిఫైయర్ అంటారు దాన్ని. ఒక్క యాంప్లిఫైయర్ ఒక్క ఛానల్లో చూడండి ఎంత పెద్ద సర్క్యూట్ ఉంటుందో.
లోపల ఉన్నది, దాంట్లో లోపల ఉన్నది.
ఆ చిన్న ఐసీలో ఇట్లాంటి రెండు సర్క్యూట్స్ ఉన్నాయి, ఇలాంటి రెండు ఉన్నాయి.
ఇలాంటివి
ఎట్లా డిజైన్ చేస్తారు అది?
మరి మీ ఫోన్ అంత చిన్నగా ఎట్లా వచ్చిందంటే డిజైన్ కాకపోతే
దీనికి రిపేర్ ఉంటుంది కదా.
ఏది రిపేర్ ఎందుకు, అది ఇరవై ముప్పై రూపాయలు ఐసీలో దొరుకుతుంది,
పగలగొడుతుంది. అదే అన్న,
చేతిలో పెట్టుకుంటున్నాం ఫోన్ మొత్తం.
తక్కువే.
పగలగొడుతుంది కనిపించదు అన్న.
ఓకేనా? ఇది దాని సింబల్, ఇది దాని సింబల్ Operational amplifier. ఇది గుర్తుపెట్టుకోండి, మీరు ఒక సర్క్యూట్ డేటా కొడితే ఇట్లానే చూపిస్తాడు సర్క్యూట్. ఇగో నంబర్స్ ఉంటాయి.
దానిపై నంబర్ ఉంటుందా సార్?
ఇదిగోండి, ఇది single channel, dual channel, four channels. ఓకేనా?
L four.
Four channels, రెండు ఇన్పుట్స్ ఒక అవుట్పుట్. ఆ రెండు ఇన్పుట్స్ ఏంటో ఎలా పనిచేస్తాయో చూద్దాం. ఆ రెండు ఇన్పుట్స్ పాజిటివ్ నెగిటివ్ ఉందా? ఈ పాజిటివ్ ఉన్నదాన్ని నాన్ ఇన్వర్టింగ్ ఇన్పుట్ అంటారు, నాన్ ఇన్వర్టింగ్ ఇన్పుట్. నెగిటివ్ ఉన్నదాన్ని ఇన్వర్టింగ్ ఇన్పుట్ అంటారు. ఇప్పుడు ఏదైతే ఇన్పుట్స్ ఉన్నాయి కదండి, ఇన్పుట్స్ కూడా సేమ్ మన ఏది ఐజీబీటీలో చెప్పుకున్నాం కదా అసలు కరెంట్ ఉండదని. ఇది ఇంకా అసలు చూసారు కదా పెద్ద సర్క్యూట్ ఉంది దీంట్లో, ఇక్కడి నుంచి వెళ్ళింది ఎన్నింటిని దాటుకుని వెళ్తుందో, ఇవన్నిటితోటి లాజిక్స్ జనరేట్ అవుతాయి లోపల. సో మీకు అసలు ఇన్పుట్ మీద ఎటువంటి లోడ్ అప్లై అవ్వదు, అంటే జీరో యాంప్స్, అసలు లోడ్ అప్లై అవ్వదు. ఇన్పుట్లో మీరు ఏ సిగ్నల్ ఇచ్చినా కూడా దాని మీద లోడ్ అప్లై అవ్వదు. సో ఏ లాసెస్ ఉండవు, సిగ్నల్ లాసెస్ ఏమి ఉండవు. మీరు ఇన్పుట్ ఏది ఇస్తే as it is output amplify చేసి ఇస్తుంది, ఎటువంటి లాసెస్ లేకుండా. ఓకేనా?
అంటే ఆటో
లాగా సార్.
ఏదంటే ఆప్టోకప్లర్ కూడా లైట్ ఎలగడానికి యాంప్స్ ఉంటుంది కదా, ఆ లైట్ ఎలగడానికి కొంత amps zero point zero two zero amps apply అవుతుంది కదా, దీనికి అసలు అది కూడా ఉండదు, జీరో యాంప్స్. ఎటువంటి యాంప్స్ అప్లై యాంప్స్ అప్లై అయితే మనం అక్కడ మిల్లీ వోల్ట్స్లో ఇస్తున్నాం షంట్ రెసిస్టర్ దగ్గర మిల్లీ వోల్ట్స్ కదా, zero zero point one zero zero point one zero కాదు, లో amps one amp ten amps దగ్గర hundred milli volts, one amp దగ్గర ten milli volts, point five amps దగ్గర five milli volts, five milli volts అంటే zero point zero zero five. ఎంత అక్యురేట్గా ఉండాలి, ఏమాత్రం దాని మీద కొంచెం కరెంట్ అప్లై చేసినా అది వెళ్ళిపోద్ది కదా, వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది వోల్టేజ్ వెళ్ళిపోద్ది. సో అంత అక్యురసీ అంటే దీని మీద, అందుకే ఇక్కడ ఎటువంటి లోడ్ ఉండదు, ఏ సిగ్నల్ ఇస్తే యాజ్ it is ఆ సిగ్నల్ అవుట్పుట్ వస్తుంది. ఓకే, ప్లస్ ఉన్నదాన్ని నాన్ ఇన్వర్టింగ్ ఇన్పుట్ అంటాం, మైనస్ ఉన్నది ఇన్వర్టింగ్ ఇన్పుట్ అంటాం. ఇన్వర్టింగ్ నాన్ ఇన్వర్టింగ్ ఇవన్నీ ఏందనుకోవద్దు, సింపులే. ఇన్వర్టింగ్ అంటే ఇక్కడ మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వోల్టేజ్ ఉందా, ఇదేమో ఈ వోల్టేజ్ అవుట్పుట్ కోసం. సేమ్ మనం ఇందాక డ్రైవ్ ఐసీలో చెప్పుకున్నామా, అదేం చేస్తుంది, ఇచ్చిన మనం ఫిఫ్టీన్ వోల్ట్స్ని కలుపుకుని ఐజీబీటీకి సిగ్నల్ ఇస్తుంది కదా, ఇన్పుట్ని ఏం డిస్టర్బ్ చేయదు. సేమ్ ఇది అంతే, ఈ వోల్టేజ్ని కలుపుకొని ఈ వోల్టేజ్ని కలుపుకొని ఇట్లా ఈ అవుట్పుట్ మనం ఇచ్చిన ఈ వోల్టేజ్ మీ తోటి వస్తుంది కలిసి. ఓకేనా? ఇన్వర్టింగ్ అంటేనేమో ఇప్పుడు మీరు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ వన్ వోల్ట్ ఇచ్చారనుకోండి, ఇక్కడ నెగటివ్ పాజిటివ్ అని చూపిస్తుంది కదా, దీన్ని రెండు రకాలుగా వాడచ్చు. డ్యూయల్ వోల్టేజ్ దగ్గర వాడచ్చు, సింగిల్ వోల్టేజ్ దగ్గర వాడచ్చు. డ్యూయల్ వోల్టేజ్ తెలుసా మీకు, ఇంతకుముందు చెప్పుకున్నాం dual voltage plus twelve minus twelve zero, గుర్తుందా డ్యూయల్ వోల్టేజ్? ఇట్లా మూడు పాయింట్స్ ఉంటే plus twelve minus twelve zero.
Nine zero.
ఈ పాయింట్ ఈ పాయింట్ రెండు, ఈ రెండు పాయింట్లు చెక్ చేస్తే ట్వంటీ ఫోర్ వోల్ట్స్ వస్తుంది. జీరో నుంచి ఇటు చెక్ చేస్తే అప్పుడు ఇది మైనస్ ట్వెల్వ్ ఇది ప్లస్ అవుతుంది. అప్పుడు ఇక్కడ నుంచి ఇటు చెక్ చేస్తే ఇది మైనస్ ఇది ప్లస్ అవుతుంది. డ్యూయల్ వోల్టేజ్ దగ్గర కూడా యాడ్ అవుతుంది, అందుకే ఇక్కడ మైనస్ వోల్టేజ్ ప్లస్ వోల్టేజ్ అని ఇచ్చింది. ఓకేనా? ఇప్పుడు ఇట్లా డ్యూయల్ వోల్టేజ్ ఉన్న కండిషన్లో ఎలా పనిచేస్తుందో చూడండి. ఈ డ్యూయల్ వోల్టేజ్ ఉన్న కండిషన్లో ఇది ఎట్లా పనిచేస్తుంది. ఇప్పుడు నేను ఇప్పుడు డ్యూయల్ వోల్టేజ్ ఒక లైన్కి ఇస్తున్నా, సేమ్ ట్వెల్వ్ అనుకుందాం వోల్టేజ్, ఇక్కడ ప్లస్ ట్వెల్వ్, ఇక్కడ మైనస్ ట్వెల్వ్, ఇక్కడ జీరో. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ వన్ వోల్ట్ ఇచ్చాను అనుకోండి, అప్పుడు ఇది ఏం చేస్తుంది అంటే మైనస్ ట్వెల్వ్కి సిగ్నల్ పంపుతుంది. ఇక్కడ వచ్చే వోల్టేజ్ మైనస్ ట్వెల్వ్ వస్తుంది అవుట్పుట్, అంటే ఇట్లా.
ఓకే, మళ్ళీ నేను ఇక్కడ వన్ ఇచ్చాను అనుకోండి,
Plus twelve.
మళ్ళీ ప్లస్ ట్వెల్వ్. అట్లా కాదు, నేను ఇక్కడ ఇప్పుడు వన్ కాకుండా టూ ఇస్తా. ఇప్పుడు నేను ఇక్కడ టూ వోల్ట్స్ ఇచ్చాను అనుకోండి, అప్పుడు ఇక్కడ మైనస్ ట్వెల్వ్ ఉండదు, ఇంకా
Twenty four.
Minus twelve ఉండదు, ఇక ఇక మైనస్ ట్వెల్వ్ ఇయ్యదు, ఇక
Plus twelve is
only plus twelve. ఎందుకంటే మెజారిటీ ఇది ఉంది, ఇది కంపేర్ చేస్తుంది ఈ రెండింటిని. ఇప్పుడు నేను ఇక్కడ వన్ ఇచ్చా, ఫస్ట్ ఇక్కడ జీరో ఇచ్చినప్పుడు వచ్చింది వోల్టేజ్, మళ్ళీ ఇక్కడ వన్ ఇచ్చా, ఈ రెండు ఈక్వల్ ఉంది, ఈక్వల్ ఉన్నప్పుడు ఈక్వల్గా ఇటు పంపించింది ఇటు పంపించింది. ఇప్పుడు నేను ఇక్కడ ఈ మెజారిటీ పెట్టా దీన్ని, ఇది టూ పె టూ వోల్ట్స్ ఇచ్చా, అప్పుడు ఇక్కడ రాదు, ఇక్కడ నెగిటివ్ ఆఫ్ చేసేస్తుంది, ఇంకా Only positive వస్తుంది.
only positive.
ఓకే, దాన్నే నాన్ ఇన్వర్టింగ్ అంటారు, దీన్ని ఇన్వర్టింగ్ అంటారు. ఇన్వర్టింగ్ అంటే నెగటివ్, ఇన్వర్ట్ రివర్స్, ఇన్వర్ట్ అంటే రివర్స్. ఓకే, మళ్ళీ నేను ఇక్కడ త్రీ వోల్ట్స్ ఇస్తా, వన్ ప్లస్ టూ త్రీ volts ఇస్తా, అప్పుడు ఇది ఆఫ్ అయిపోద్ది,
Minus two.
అప్పుడు ఇది ఆఫ్ అయిపోతుంది, అప్పుడు ఇక్కడ మాత్రమే వోల్టేజ్ వస్తుంది ట్వెల్వ్. మళ్ళీ నేను యాడ్ చే రెండు ఈక్వల్ చేసా, వన్ చేసా, మళ్ళీ దీనికి ప్లస్ ఈక్వల్ ఉందా, అప్పుడు ఈక్వల్ సిగ్నల్ ఇటు ఇటు, అట్లా లాజిక్స్ తోటి ఇది అవుట్పుట్ని పంపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ జస్ట్ ఆన్ ఆఫ్ చేస్తున్నాం. అట్లా కాకుండా నేను ఒకటి ఆడియో ఫ్రీక్వెన్సీ ఇస్తున్నా, మన ఆడియో ఫ్రీక్వెన్సీ కూడా మైనస్ ప్లస్లో నెగిటివ్ ఉంటుంది, మనం ఎట్లా మాట్లాడితే అట్లా ఉంటుంది సిగ్నల్. ఆడియో ఫ్రీక్వెన్సీ నార్మల్గా ఇట్లానే ఉంటుంది, అవునా? గట్టిగా మాట్లాడితే ఇట్లా లేస్తుంది, మెల్లగా మాట్లాడితే ఇట్లా కదా. సో ఇక్కడ ఈ ఆడియో సిగ్నల్ నేను ఈ రెండింటి మధ్య ఇస్తాను. ఓకే, ఇచ్చినప్పుడు ఇక్కడ వచ్చే అవుట్పుట్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది, యాంప్లిఫై వస్తుంది పెద్దగా. అంటే ఇక్కడ ట్వెల్వ్ వోల్ట్స్ కలుపుకుని సేమ్ సిగ్నల్ అవుట్పుట్ వస్తుంది. అట్లా కాకుండా నేను ఇక్కడ ఏసీ సిగ్నల్ ఇచ్చాను అనుకోండి, నార్మల్ మన ఏసీ సిగ్నల్, ఇక్కడ కూడా సేమ్ ఏసీ సిగ్నల్ వస్తుంది. ఇన్పుట్ డీసీనే, ఇన్పుట్ డీసీనే, కానీ ఇన్పుట్లో నేను ఏసీ ఇచ్చా, దాన్ని యాంప్లిఫై చేసి మళ్ళీ ఏసీ ఇచ్చింది.
అది కలుపుకొని ఏసీ కలుపుకొని ఇస్తారు.
ఏసీని ఏసీ కింద ఇస్తుంది, కాకపోతే యాంప్లిఫై చేసి ఇస్తుంది.
ఇప్పుడు కంట్రోలర్కి మనకు లోలో కావాలి కదండి. టూ థర్టీ వోల్ట్స్ ఇస్తే టూ థర్టీ వోల్ట్స్ డైరెక్ట్ ఇయ్యం కదా, టూ థర్టీ టూ థర్టీ direct ఇయ్యం, కంట్రోలర్కి లోలో కావాలి. ఇంకోటి ఏంది, ఈ సర్క్యూట్కి ఈ సర్క్యూట్కి సంబంధం ఉండకూడదు, అంతే కదా మన కంట్రోలర్కి కావాల్సింది. దీనికి దీనికి లింక్ ఉండకూడదు. అట్ the same time మనకి ఫ్రీక్వెన్సీ కావాలి, ఎంత ఫ్రీక్వెన్సీ ఉంది బయట అనేది తెలియాలి కంట్రోలర్కి. అందుకని ఈ సర్క్యూట్ ఇది వోల్టేజ్ సెన్స్ చేసే దగ్గర ఇట్లా వోల్టేజ్ని వాడతారు. అర్థమైందండి? ఇప్పుడు వరకు ఇదే చెప్పాను నేను. దీన్ని కూడా ట్రాన్సిస్టర్కి ఎట్లా గెయిన్ అని చూస్తామో దీన్ని కూడా గెయిన్ క్యాలిక్యులేట్ చేస్తారు. ఈ గెయిన్ చాలా ఎక్కువ ఉంటుంది, ఇది చాలా అంటే చాలా హై ఉంటుంది, ఎందుకంటే అసలు మన ఇన్పుట్ మీద ఎటువంటి లోడ్ అప్లై చేయట్లేదు. సో గెయిన్ చాలా హై. సో గెయిన్ క్యాలిక్యులేషన్ మనకు అవసరం లేదు. కావాలంటే అది తీసి పెట్టుకోండి, V three by V two minus V one చేస్తే గెయిన్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి లాజిక్, ఇక్కడ ఇన్న ఈ ఇన్వర్టింగ్ ఉంది కదా, ఇన్వర్టింగ్ అవుట్పుట్కి కనెక్ట్ చేసేసాం. ఈ ఇన్వర్టింగ్ అవుట్పుట్కి కనెక్ట్ చేసేసాం. ఇప్పుడు ఇక్కడ నేను ఏ వోల్టేజ్ ఇస్తే ఇక్కడ ఆ వోల్టేజ్ వస్తుంది, అవునా? ఇక్కడ నేను ఏ వోల్టేజ్ ఇస్తే ఆ వోల్టేజ్ వస్తుంది, ఎందుకని ఇక్కడ వోల్టేజ్ ఇవ్వగానే ఇక్కడ అవుట్పుట్ వస్తుంది, మళ్ళీ అవుట్పుట్ దీనికి వెళ్ళిపోతుంది. సో లోపల క్యాలిక్యులేషన్ మారిపోతుంది. ఇక్కడ నేను ఏ వోల్టేజ్ ఇస్తే అవుట్పుట్ ఆ వోల్టేజ్ వస్తుంది. ఇది దేనికి యూజ్ అవుతుంది? మనం వోల్టేజ్ డివైడర్ వేస్తామా? వోల్టేజ్ డివైడర్ వేసి ఏం చేస్తాం? వోల్టేజ్ మనకి ఎంత కావాలంటే అంత, అక్కడ ట్వెల్వ్ ఉన్నా కూడా మనం ఫైవ్ కావాలంటే వోల్టేజ్ డివైడర్ తోటి ఫైవ్ వేస్తాం. డివైడర్ మీద లోడ్ అప్లై చేయగలమా? చిన్న రెసిస్టర్లు కదా, లోడ్ అప్లై చేయగానే డ్రాప్ అయిపోద్ది, అంతేనా? సో అలాంటప్పుడు ఈ ఆపరేషనల్ యాంప్లిఫైర్ యూజ్ చేసి ఇట్లా దీన్ని ఇట్లా కలిపేసేసి ఇక్కడ ఈ వోల్టేజ్ డివైడర్ పెట్టేసాం అనుకోండి, డ్రాప్ కాదు అప్పుడు. అప్పుడు దీని మీద లోడ్ అప్లై చేసుకోవచ్చు. అంటే రకరకాలుగా యూజ్ అవుతుంది ఇది ఆపరేషనల్ యాంప్లిఫైర్, ఒక్క రకంగా కాదు, చాలా రకాలుగా యూజ్ అవుతుంది. మీ జనరేటర్ సర్క్యూట్స్లో కూడా ఆపరేషనల్ యాంప్లిఫైర్లు ఉంటాయి, అక్కడ వేరే లాజిక్స్ ఉంటాయి. Voltage calculation, current calculation, mathematics అన్నీ దీంతోటే. కాకపోతే ఇక్కడ సర్క్యూట్ డిజైన్ చేంజ్ అయిపోతూ ఉంటుంది, ఎలా కావాలంటే అలాగా. ఓకే, ఇప్పుడు మన సర్క్యూట్ చూడండి, ఇది కూడా సింగిల్ ఛానల్ ఎలా ఉంటుంది, డ్యూయల్ ఛానల్ ఎలా ఉంటుంది. మన దాంట్లో డ్యూయల్ ఛానల్లే ఉంటాయి. ఓకే, మీరు ఏం చేయాలంటే ఇంకొకటి ఏంటంటే మనం మన పీసీబీలో ఏమైనా ఉండేవండి, ఈ ఎల్ఎం త్రీ ఫైవ్ ఎయిట్ వేసేయండి అయిపోద్ది. నంబర్ రాసుకోండి, L M three five eight. L M same S M D తీసుకుంటే ఎస్ఎండి పిన్ టైప్, మీకు ఇంతకుముందు ఎస్ఎండి ఇచ్చే కదా, ఇక ఇదేమో డిఐపి పిన్ టైప్, ఎస్ఎండి ఇలా ఉంటుంది.
Size same ఉంటాయా?
L M three five eight ఇది రెగ్యులర్ దొరికేదే.
L M three
Three five eight single channel కావాలంటే ఇట్లా, మీరు సింగిల్ ఛానల్ ఉన్న చోట డ్యూయల్ కూడా వేయచ్చు. డ్యూయల్ ఎట్లా, ఒకటి వాడకండి, వదిలేసేయండి. ఏముంది పది ఇరవై రూపాయలు ఏముంది, ఒకటి వాడొద్దు, ఒకటే వాడండి. సింగిల్ ఛానల్కి వైర్లు వేసేసి వేసేయచ్చు. వేయచ్చలేదా?
Three two one single డబల్.
ఇప్పుడు సింగిల్ ఇది.
అది డబల్, అది డబల్ చూసారు, ఎయిట్ పిన్స్ ఉన్నాయి దానికి.
సింగిల్ ఉంటే ఫోర్ ఉంటాయి,
సింగిల్ ఉంటే సిక్స్ ఉంటాయి, ఒకటి ఖాళీ.
సిక్స్ ఉంటాయి.
సింగిల్ చూస్తారా ఎలా ఉంటుందో, కనబడదు కూడా. ఇదిగో ఇది చూసారా, ఇది చిన్న ఉందా, బ్లాక్ కలర్ కనబడుతుందా? ఇది అక్కడేమో పెద్దగా కనబడుతుంది ఫోటో కాబట్టి.
కనిపించింది సార్ అక్కడ ఇక్కడ.
పీసీబీలో చూడండి, ఇగో ఇది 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 అది చిన్నది సింగిల్ ఛానల్. మీకు పీసీబీలో చూస్తే ఇవన్నీ ఏంటనేది ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఇదేంది, ఇది Operational amplifier. ఇప్పుడు ఇది పోతే మీరు ఇదే వేయాలని రూల్ ఉందా? ఎల్ఎం త్రీ ఫైవ్ ఎయిట్ మీ దగ్గర ఇది ఉన్నా వేయచ్చు. వైర్లు తిరిగి వేసేసి షోల్డింగ్ చేసేసి అయిపోద్ది, పని కావాలి అక్కడ. ఓకేనా? దాని మీద నంబర్ కూడా కనబడుతుంది సరిగ్గా.
ఇది కామన్ సార్, L M three five
common, ఇది common, అన్నిటికీ వాడచ్చు.
అన్ని వీటికి
Operational amplifier ఇదే సర్క్యూట్ ఉంటుంది.
అంటే వైరింగ్ చూసుకోవాలి సార్.
మా పిన్స్ చూసుకోవాలి కదా, ఏది ట్వెల్వ్, ఏది ఫిఫ్టీన్, ఏది నెగిటివ్, ఏది ఇన్వర్టింగ్ ఇన్పుట్, ఏది ఇన్వర్టింగ్ నాన్ ఇన్వర్టింగ్ ఇన్పుట్, ఏది అవుట్పుట్, అవన్నీ కరెక్ట్ ఉంటేనే కదా క్యాలిక్యులేషన్ కరెక్ట్ ఉండేది. అవి చూసుకుని మీ దగ్గర ఉన్న ఐసీకి దాంట్లో ఉన్న ఐసీకి చూసుకుని కనెక్ట్ చేయడమే. కనెక్ట్ చేస్తే అయిపోతుంది. నార్మల్గా ఈ ఐసీస్ అన్నీ ఒకే రకంగా ఉంటాయి, సేమ్ ఉంటాయి,
కరెంట్ అప్లై ఉండదు.
కరెంట్ అప్లై ఉండదు, జస్ట్ అది సిగ్నల్ ట్రాన్స్ఫర్.
L M five
LM ఉందిగా పైన, L M three five eight.
L M three
L M three five eight double
L M three two one అంటే దేని నెంబర్?
ఇది single, Single single దానికి డ్యూయల్ కూడా వేయచ్చు.
three two one.
ఓకేనా?
ఇది కూడా ఎల్ఎం త్రీ ఫైవ్ ఎయిట్ ఉంది సార్.
త్రీ ఫైవ్ ఎయిటేనండి, అన్నీ త్రీ ఫైవ్ ఎయిటే, ప్యాకేజీలు మారుతాయి. మీకు ఇంతకుముందు పెట్టే కదా ఫోటో, ఇగో ప్యాకేజీల పేర్లు కూడా ఉన్నాయి చూడండి దీని మీద. టిఎస్ఎస్ఓపి ఎయిట్ ఈ ప్యాకేజ్ ఇలా ఉంటాయి, ఈ షేప్లో ఉంటాయి. ఈ షేప్లో ఎక్కడ ఉంటుందో చూపిస్తా ఆగండి. ఇగో ఈ పీసీబీలో ఇక్కడ ఒక ఐసీ చూడండి, గ్లూ ఉంది దీని మీద. ఏ షేప్ ఉంది ఇది? ఇక్కడ ఒక ఐసీ, ఇది కూడా ఆపరేషనల్ యాంప్లిఫైరే, కనబడుతుంది అందరికీ.
హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది.
ఇగో ఇది ఇది ఇది
Zoom చేస్తాం.
ఈ షేపు.
ఒకటే.
ఇగో ఇక్కడ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఉందో చూడండి, ఇంకోటి ఇక్కడ ఉందా? ఇదేమో ఈ షేప్ ఉంది. ఒకటే పీసీబీలో రెండు రకాలు ఉన్నాయి.
అదే అదే.
ఇప్పుడు పెన్సిల్ Pins ఏమున్నాయా మరి?
అదే అదే
Pins same
ఆ,
ఇదా, ఇవి ఉండవు. ఇవి మన ఆటలో ఉండొచ్చు, ఉండవు అని చెప్పలేం. ఉంటే ఒక్కొక్క మోడల్లో ఇస్తాడు, అట్లా పిన్ టైప్ కూడా ఇస్తాడు. ఏమైంది?
దాని బదులు ఇవి తయారు చేసి.
అవి రావచ్చు రాకపోవచ్చు.
ఉంటాయి ఉంటాయి, అవి కూడా ఉంటాయి, పిన్ను ఉంటాయి, ఇవి ఉంటాయి. ఆ నంబర్ గుర్తుపెట్టుకోండి, రాసుకోండి, అన్నిటికీ అదే.
సార్ అవి షార్ట్ అవుతుంటాయి అవి అవి పోతుంటాయి, షార్ట్ అవుతుంటాయి.
ఎందుకు పో, అందుకే చెప్తుంది పోతాయి కాబట్టి. నేను ఇప్పటి వరకు చెప్పిన ప్రతి టాపిక్ లోనూ ప్రాబ్లమ్స్ వచ్చాయనండి. మీకు ఇప్పటి వరకు నేను అన్ని కవర్ చేశా, ప్రతిదీ చెప్పిన ప్రతి కాంపోనెంట్ ఫెయిల్ అవుద్ది పీసీబీలో. అందుకే మనం ఉన్నది రిపేర్ చేయడానికి.